ఈసారి ఎన్నికలప్పుడు ఒక్కసారి ఆశీర్వదించండి.
అయితే వేస్తామ్మా, వేస్తాం.
సరే అక్క, గ్లాసు గుర్తు అక్క.
మా బిడ్డలు మేము వేస్తాం.
సరే అక్క, thank you అక్క, thank you. Glass గుర్తు.
మా కోడలు మేము వేస్తాం. ఐదు మంది ఓటు వేస్తాం.
Thank you అక్క, thank you.
రాష్ట్రాన్ని కాపాడాలి, మీరందరూ ఓటేసి.
అట్నేలే సార్, అట్నే అట్నే అట్నే.
రాక్షస పాలన కదా జరుగుతుంది, ఒక్కసారి ఆలోచించి చేయండి.
ఐదు మంది అంతా పెంచింది, అంతా పెంచింది మీకు తెలుసు, అందరికీ తెలుసు, ప్రపంచంలో
అన్ని రేట్లు పెంచేసిన గ్యాస్, కరెంటు బిల్లు. అవును అవును
ఇప్పుడు మేము చెప్పాల్సిన పనిలే, మీకు అన్ని చూస్తుంటారు.
తెలుసు. ఆ తెలుస్తున్నాను.
పది మందికి పథకాలు ఇస్తున్నాడు, అన్ని రేట్లు పెంచేసి వంద మంది లాగేస్తున్నాడు.
పెంచేసి మందే ఓడిస్తున్నాడు,
ఉమ్.
అవును.
తెలుసు అంతా. కరెంట్ ఛార్జ్ ఏంది ఇప్పుడు మొన్న పదివేలు ఒక్కటే, మా బిడ్డలంతా బయట ఉన్నారు,
ఆ.
ఉమ్.
నేను ఒక్కదాని ఉండ. పదివేలు బిల్లు వేసేసిపోయినాడు.
ఈ ఇంటికి పదివేలు.
పదివేలు.
పదివేలు కట్టినా నేను, పదివేలు అక్కడ పోయి ఐదు వేలు కట్టినా, ఊళ్ళో వచ్చి నాలుగున్నర వెయ్యి కట్టినా.
అబ్బా, ఆ. ఆ.
నేను లేదు, అదేమో బల్బు ఉండదని ఎప్పుడు ఇక్కడ బల్బు వేసినాం మా చిన్న కొడుకు పెళ్ళి అప్పుడు.
అయిందండి. ఆ. ఆ. దానికి అవును అక్క, చేస్తున్నారు.
ఆడేస్తే అది అట్ట అనుకొని పోయినారు.
చూడండి ప్రభుత్వం ఎట్లు ఎట్లుందో అసలు. ఈసారి మీరే మొత్తం చూపించాలి.
అట్లే అట్టే అట్టేనయ్యా.